తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Hello, అందరికీ నమస్కారం. మాది మోతే గ్రామం, నా పేరు రవి. కొందరు రైతులు ఇక్కడ ఏమనుకుంటున్నారంటే మాది లేదు జోన్లో, మాది ఇది లేదు అనుకుంటారు. ఎక్కడో మీకు చెప్పాల్సిన విషయం ఒకటి ఏంటంటే, ఎక్కడో చైనాలో చాలైంది కరోనా, మొత్తం దేశం అంతా విస్తరించింది. ఇది అంటే ఏదో ఒక కాడ చాలు చేసారు వాళ్ళు, గవర్నమెంట్ మాది తీసుకుంటామని. కానీ అది ఒకరితో మాతోనే ఆగది, అందరికీ వర్తిస్తుంది. అందుకోసమే అందరూ రైతులు కలిసికట్టుగా రండి. ఇది మా కాదు, మాకు సంబంధం లేదు అనుకుంటే అది అందరిది పోతుంది. ఓకేనా? దయచేసి అందరూ కలిసికట్టుగా రండి. అందరం పోరాడదాం, సాధించుకుందాం, మన భూములు మనం కాపాడుకుందాం. అందరికీ జై హింద్, జై కిసాన్, జై జవాన్. దయచేసి ఈ ప్లాన్ను ఆపండి. మేము కష్టపడి పనిచేసుకుంటూ దుబాయ్లో వండుకుంటూ గత 20 సంవత్సరాలుగా దుబాయ్లో ఉంటూ పనిచేస్తున్నాము. ఆ భూములు కాపాడుకుంటేందుకే ఇక్కడ పనిచేస్తున్నాము. దయచేసి ఈ ప్లాన్ ఆపండి, మా భూములు మాకు ఇవ్వండి, లాక్కోకండి. ఈ ప్లాన్ ద్వారా ఎంతో మంది రైతులు కష్టపడిన భూములన్నీ తీసుకోవడం ఇది మంచిది కాదు.